ఏవిన్యూస్కి స్వాగతం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో భాగీరథ మహర్షి జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని స్థానిక అమరవీరుల సూపం వద్ద సగర సంఘం ఆధ్వర్య భగీరథ మహర్షి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సగర సంఘం జిల్లా అధ్యక్షుడు దుంపల సమ్మయ్య సగర సంఘం జిల్లా యూత అధ్యక్షుడు సోమరాజశేఖర్ తాపి మేస్త్రి సంఘం అధ్యక్షుడు సోమ హరిప్రసాద్ పార్టీ పెద్ద బంగర మండల అధ్యక్షుడు ఈదురు ఐలేయలు సంయుక్తంగా మాట్లాడారు భగీరథ మహర్షి దీవి నుండి నీటిని భూమిపైకి తీసుకురావడానికి తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి గంగను భూమిపైకి తీసుకొచ్చిన మహానీడని కొనియాడుతూ ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క సగరుడు కృషి చేయాలని తెలుపుతూ గత రాష్ట్ర ప్రభుత్వం మహర్షి సేవలను గురించి ప్రభుత్వ పరంగా జయంతి కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకమని పేర్కొంటూ ప్రస్తుతం కొనసాగుతున్న రాష్ట ప్రభుత్వం కూడా ఈ జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు ఈ కార్యక్రమంలో సగర సంఘం నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీడియాకు నమస్కారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భగీరథ మహా మహర్షి జయంతి సందర్భంగా తొరూరు గ్రామం పట్టణంలో చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా మేము సగరులము అంటే శ్రీరాముని వంశస్థులము మాకు గవర్నమెంట్ ద్వారా బీసీ డి నుంచి ఏలో కావాలని చెప్పి మేము ఎన్నో రోజుల కాంచి పోరాటం చేస్తున్నాము అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది మరియు అదే ఒకటే కాకుండా తొరూరు పట్టణంలో గతంలో మాకు ఒక నాలుగు వందల భూమి కేటాయించి గజాల భూమి కేటాయించాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది దాన్ని మన మున్సిపాలిటీకి కూడా పంపించారు మేము ఈ మీడియా ద్వారా తెలియజేయనిది ఏమనగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ప్లస్ మా పట్టణ పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల ఆ ఒక్క భూమిని వచ్చేటట్టుగా చేయాలని చెప్పి మనవి మీడియా ద్వారా తెలియజేసుకున్నాం ఎందుకంటే గతంలో ఈ దాదాపు దాదాపు ఏడుగురు సంఘాలకు కేటాయించారు ఆ భూమిని అందులో డిఎస్పి గారు పక్కకున్నది అది ఆ భూమి పక్కకే మా భూమి కూడా ఉంది కాబట్టి దాన్ని దయచేసి మా సంఘాన్ని కేటాయించాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ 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 భగీరథ జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది తెలంగాణ వ్యాప్తంగా ప్రతి కలెక్టర్ ఆఫీసులో కూడా ఈరోజు అధికారికంగా కూడా భగీరథ జయంతిని తీసుకురావడం జరిగింది భగీరథ మహర్షి అంటే గంగని భూమిపైకి తీసుకొచ్చిన చరిత్ర ఘనత మాది శ్రీరామి వారసులము ఎంతో కఠోర శ్రమతో దీక్ష చేసి భూమి మీదకి ఘనత నీళ్లు తీసుకొచ్చిన ఘనత భగీరథ మార్షిది భగీరథ వంశస్థలం మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారికంగా చేయడం చాలా సంతోషంగా ఉంది తొరూ పట్టణ కేంద్రంలో ఈ సగర సంఘ అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు మహర్షి గారి యొక్క జయంతి సందర్భంగా సగర సంఘం డివిజన్ జిల్లా స్థాయిలో ఈ యొక్క గెస్ట్ హౌస్ ముందట అమరవీరుల స్థూపం పక్కన మరియు జయంతి సందర్భంగా వారికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు కూడా అర్పించడం జరిగింది ఎందుకంటే శ్రమను నమ్ముకొని బతుకుతున్న వ్యక్తులలో సగర సంఘం వాళ్ళు వారికి కూడా ప్రభుత్వం తరఫున వారి కోరికలను కూడా తప్పనిసరిగా నెరవేర్చాలి ముఖ్యంగా ఇంత మేస్త్రిలు కార్మికులు అందరూ కూడా వాళ్ళు కలిసి పనిచేస్తారు కాబట్టి వారు న్యాయమైన కోరిక కోరారు తప్పనిసరిగా మరియు ప్రభుత్వంలో ఉన్నవారు కలెక్టర్ గారు మరియు శాసనసభ్యురాలు కూడా వారికి స్థలం కేటాయించి ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ కానీ భవనం కానీ ఏర్పాటు చేసినట్టయితే వారు తప్పనిసరిగా వారి శ్రమను కూడా ఫలిస్తుంది వారు కూడా కూర్చొని మాట్లాడుకోవడానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ కూడా సమిష్టితో పోరాటం చేసి మీ హక్కులను కూడా సాధించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన సగర సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియదు శ్రీ భగీరథ మహర్షి ఉత్సవాలను నా తొరువు డివిజన్లో ఘనంగా నిర్వహించుకున్నాం మా సగర బంధువులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు మరియు మీడియా మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ థ్యాంక్ యూ